శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తెలుసుకుందాం. అంటే మనకి ఇప్పుడు రాబోయే ఉగాది నుంచి మళ్ళా వచ్చే సంవత్సరం ఉగాది వరకు ఈ పన్నెండు నెలల్లో మన టోటల్ బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకోవడానికే ఈ ఉగాది ఫలితాలు. అందుకనే సాధారణంగా ఈ ఉగాది నా ఫలితాల్లోనే ఆదాయ వ్యయం చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది పాయింట్లు, వ్యయం పద్నాలుగు పాయింట్లు ఉంది. ఇది చాలా అదృష్టంతో కూడుకున్నది. అంటే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా ఇంచుమించుగా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉంది. అంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, పెళ్లి చేయడం కానీ, పిల్లలకి ఏమైనా ఎక్కువ ధనం ఖర్చు పెట్టి విద్య చెప్పించడం కానీ జరుగుతుంది అన్నమాట. అందుకనే ఈ సంవత్సరం మీకు వ్యయం ఎక్కువగా ఉంది. దానికి తోడు ఆదాయం కూడా ఇంచుమించుగా సమానంగానే ఉంది. అందువల్ల మీరు తొందరగా ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చేయండి ఈ ఉగాది ప్రారంభమైన దగ్గర నుంచే. మరి స్థిరాస్తి కొనుక్కోకపోతే వేరే విధమైన ఖర్చులు రావచ్చు. అనుకోకుండా ఏదో ఆపదో ఇబ్బంది వచ్చి ఆ విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకని మంచి కార్యక్రమాలను ఖర్చు పెడితే నో ప్రాబ్లం. రాజపూజ్యం, అవమానం రెండు ఇంచుమించుగా సమానంగానే ఉన్నాయి. నాలుగు రాజపూజ్యం, ఐదు అవమానం. గౌరవం సాధారణంగా ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు గౌరవం పొందుతూ ఉంటారు. ఎవడైనా అప్పు అడిగి మిమ్మల్ని లేదని మీరు చెప్తే అవమానం రావడం జరుగుతూ ఉంటుంది. అంత పెద్ద ఫీల్ అవ్వక్కర్లేదు, సమానంగా ఉంది కాబట్టి దానికోసం పెద్దగా పట్టించుకోకర్లేదు. ఈ రోజుల్లో ఎంత రాజపూజ్యం పొందినా పెద్ద ఉపయోగం లేదు. ఎక్కువ అవమానం పొందితేనే వాడు ఎక్కువ ధనాన్ని సంపాదించి మంచి హ్యాపీగా ఉంటున్నాడు అనమాట. అందువల్ల ఏంటంటే కాలానుగుణంగా మారుతూ ఉండాలి. ఇప్పుడు మన మకర రాశి వారి యొక్క ఫలితాలు పరిశీలించినప్పుడు మోస్ట్ ఫేవరబుల్గా ఒక ఏడున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న వారికి మంచి పొజిషన్లోకి శని భగవానుడు రావడం జరిగింది. అంటే ఇంచుమించుగా చాలా మంచి స్థానంలోకి మీరు వెళ్ళబోతున్నారు. ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో అది తిరిగి ప్రారంభం అవడం జరుగుతుంది. కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగ యువతకి, అలాగే ఎవరైతే దూర ప్రాంతంలో విదేశంలో సరైనటువంటి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి మరి ఈ ఉగాది నుంచి ఖచ్చితమైనటువంటి ఉపాధి అవకాశాలు, గౌరవప్రదమైనటువంటి హోదా లభిస్తూ ఉంది.
తృతీయంలో ఉన్నటువంటి శని భగవానుడు అటు ఐదో స్థానాన్ని వీక్షించడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా బలహీనతల నుంచి బయటపడతారు. అయితే ఏంటంటే ప్రేమ వ్యవహారాలు లాంటివి ఏమన్నా ఉంటే అవి కొంతవరకు బ్రేకప్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మీ మంచిగా అనుకోవాలి. ఇక అక్కడి నుంచి మూడో స్థానం నుంచి తొమ్మిదవ స్థానాన్ని వీక్షించడం వల్ల దూర ప్రాంత ప్రయాణాలు వృత్తిరీత్యా చేయవలసి ఉంటుంది. అంటే మీ డబ్బులతో కాకుండా మీ సంస్థ డబ్బులతోనో ప్రభుత్వం వారి ధనంతోనో విదేశ ప్రయాణం కానీ దూర ప్రాంత ప్రయాణం కానీ వృత్తిరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే పని బాధ్యత కూడా పెరుగుతుంది. రెండు రకాల బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారు. మరీ అదృష్టం ఏంటంటే మరి మూడో భావంలో ఉన్నటువంటి శని భగవానుడు మీ యొక్క వ్యయస్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. అది ఒక శుభస్థానం నుంచి వ్యయస్థానం చూడటం వల్ల స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడం కానీ, ఇందాక మనం చెప్పినట్టు స్థిరాస్తి కొనడానికి కూడా ఈ గురువే కారణం అయ్యే, అదే మన శని భగవానుడే కారణం అయ్యాడు. అందుకని వ్యయం పద్నాలుగు పాయింట్లు వచ్చింది కాబట్టి మరి మీరు ఏదైనా స్థిరాస్తి కొనుక్కుంటే దానికి సరైనటువంటి వనరులు సహకారాలన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందు ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం చేయండి శని భగవానుడి ఆశీస్సులతో. ఇక గురువు ఐదో స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా వరకు మంచిదే. ఎంతవరకు? మే పదిహేను వరకు సంచరిస్తాడు. వ్యయాధిపతిగా ఐదో స్థాన సంచారం మీ యొక్క సంతానం ఏదైనా ఉన్నత విద్య కొరకో వివాహం ద్వారానో దూర ప్రాంతానికో బయటకో వెళ్ళడం జరుగుతుంది. అంటే సంతానంతో ఎడబాటు వస్తుంది అన్నమాట వ్యయాధిపతి ఐదులో ఉండడం వల్ల. దానివల్ల పిల్లలు గురువు కాబట్టి విద్య నిమిత్తం వ్యక్తిగతంగా మీరు కానీ మీ సంతానం కానీ దూరంగా వెళ్ళే సూచనలు ఉంటాయి. ఇంచుమించుగా మనకి ఈ మే పదిహేను తర్వాత గురువు ఆరో స్థానానికి రావడం జరుగుతుంది. ఆరు నుంచి మళ్ళీ పన్నెండు వీక్షిస్తుంటాడు కదా, కంపల్సరిగా మీరు ఏదైనా స్థిరాస్తి కొంటే మే పదిహేను తర్వాత దానికి తగిన రుణం కూడా లభించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మరి స్థిరాస్తి కొంటారు. అలాగే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రుణాలన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంటుంది. అది ఏ రుణం అన్నా అవ్వచ్చు. మొత్తం మీద రుణాల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొంతమంది ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఏదైనా ప్రకృతి ఆశ్రమంలో చేరి మీరు వైద్యం చేసుకునే అవకాశం ఉంది. కొంతమంది ఏదైనా అదృష్టవశాత్తు వాళ్ళకి ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కొంతకాలం పాటు స్టే చేయడం కూడా జరిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద గురువు మంచిగానే ఫలితం ఇస్తాడు. శని భగవానుడు ఆల్రెడీ మంచి పొజిషన్లోకి రావడం జరిగింది. ఇక రాహు కేతువుల్లో మరి రాహువు తృతీయ స్థానం నుంచి స్వక్షేత్రమైనటువంటి ధనస్థానంలోకి రాబోతున్నాడు. దానివల్ల ఏంటంటే మరి ఒక విధమైన ధనయోగం ఏర్పడుతుంది. అంటే ఏ విధంగా విదేశ ధనం రావడం జరుగుతుంటుంది. అయితే ఏంటంటే కుటుంబ సభ్యుల ప్రవర్తన విషయంలో కానీ వాళ్ళ బిహేవియర్ విషయంలోని కొంత ఇబ్బందులు రావచ్చు. మీ కుటుంబ విషయాల్లో ఇతరుల యొక్క జోక్యం కొంత ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. మీ యొక్క పర్సనల్ లైఫ్కి కొంతవరకు విభేదం కలిగించి అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ఇతరుల ప్రమేయం వల్ల మనస్పర్ధలు రావడం, మీ కుటుంబ సభ్యులే మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం, మీకు చెప్పకుండా వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకొని అమలుపరచడం జరుగుతుంటుంది. అంటే మీకు నచ్చని విషయాలు మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దాన్ని మీరు గట్టిగా వ్యతిరేకిస్తే మరి కుటుంబం నుంచి వాళ్ళు విష్కర్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా మీకు ఇష్టం లేకపోతే మీరన్నా బయటికి వెళ్ళవలసి ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా లౌక్యంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసి చూడనట్టు విషయాన్ని బట్టి మీరు ప్రవర్తించడం మంచిది. అంటే ఒక రాజీ మార్గంలో వెళ్ళడం మంచిది. లేకపోతే వాళ్ళ పరువు మీ పరువు కూడా కొంతకంటే దానికి తగినటువంటి ఇబ్బంది కలుగుతుంది. పరువు పోవడం అంటే మరి గొప్ప ఏం కాదు. ఏదన్నా ఇంటర్ కాస్ట్ మ్యారేజో లవ్ అఫేరో ఇంకోటో ఇంకోటో జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద సీరియస్గా తీసుకోకూడదు, సింపుల్గానే తీసుకుంటే నో ప్రాబ్లం. ఇక కేతువు ప్రస్తుతం తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి కేతు ఎనిమిదో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అష్టమం ఎప్పుడూ కూడా కొన్ని అనుకోని సంఘటనలకు కారణం అవుతుంటుంది. సడన్గా కొన్ని వార్తలు వస్తుంటాయి. అయితే ఇది గు కేతువు ఆధ్యాత్మిక గ్రహం కాబట్టి మరి ఏదైనా ఒక రహస్యాలు కొన్ని నిగూఢంగా ఉంచవలసిన విషయాలు మీకు తెలియడం జరుగుతుంది. ఎవరైతే పరిశోధనా రంగంలో ఉండి ఈ ఆధ్యాత్మిక రంగంలోనో ఏదో ఒక విషయంలో నిగూఢంగా పరిశోధన చేస్తున్న వారికి దానికి సంబంధించిన విషయాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే లోతుగా పరిశీలించి రహస్యంగా ఉన్న విషయాలు మీరు కొన్ని తెలుసుకుంటారు. దానివల్ల మీకు చాలా వరకు భవిష్యత్తులో ఉపయోగపడుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈ ఈ సందర్భంలో రాహుకేతు రెండు ఎనిమిదిలోకి వచ్చారు కాబట్టి నిధులు దొరుకుతాయనో ఇంకోటి భూమిలో లభిస్తాయనో అన్వేషిస్తున్న వాళ్ళకి చాలా వరకు ఈ సందర్భంలో మీ యొక్క ప్రయత్నం చివరి నిమిషంలో ఇబ్బంది కలిగి ఏదో ఒక ఆపదలోనో ఇబ్బందిలోనో చిక్కులో పడవలసి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ నిధులు అన్వేషిస్తున్నానికి వెళ్తున్న వాళ్ళు, గుప్త నిధుల కోసం చూస్తున్నవారు, అలాగే ఈజీగా మనీ సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థిక పరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేయనటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది.
టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.